హాయ్ అందరికీ, welcome back to KK's world. ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్ట్గా ఉండే వంకాయ తీగూరని మా విలేజ్ స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా వంకాయలను తీసుకొని మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోండి. తర్వాత వాటర్లో కొంచెం ఉప్పేసి ఆ వంకాయ ముక్కల్ని అందులో వేయండి. ఆ వంకాయ ముక్కలు ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల రంగు మారకుండా ఉంటాయి. ఈ టిప్ చాలామందికే తెలుసుంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడు టమోటో, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి తగినంత ఆయిల్ వేయండి. ఆయిల్ కాగాక వడియం వేయండి. వడియం అంటే ఏంటో మీలో చాలామందికి తెలియకపోవచ్చు. మేము అన్ని కూరలకి తాలింపు కోసం ఈ వడియం యూజ్ చేస్తాము. వడియంకి బదులుగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొంచెం కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోవచ్చు. వడియం కొంచెం ఫ్రై అయ్యాక అందులో ఎర్రగడ్డలు, టమోటో, పచ్చిమిరపకాయలు, వంకాయలు వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత క్లోజ్ చేసి ఒక 15 నిమిషాల పాటు వంకాయల్ని బాగా మగ్గనివ్వండి. 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేయండి. వంకాయ 70% బాయిల్ అయి ఉంటుంది. ఇప్పుడు కల్లుప్పు లేకపోతే సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేయండి. నేను ఎప్పుడు ఏ కూరకైనా సరే 70% ఉడికాక అప్పుడు యాడ్ చేస్తాను ఉప్పు కానీ పసుపు కానీ. ఎందుకంటే మనం ఫస్టే యాడ్ చేస్తే ఉప్పు పసుపు టేస్ట్ మారిపోతుంది. ఇలా చేయడం వల్ల కూరకి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. నేను ఫాలో అవుతున్న ఈ చిన్న చిట్కా మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. ఇప్పుడు కూర మొత్తం ఒకసారి మిక్స్ చేయండి. తర్వాత వాటర్ కొంచెం యాడ్ చేయండి. ఒక 5 to 10 minutes వరకు ఉడకనివ్వండి. ఆల్మోస్ట్ కూర కంప్లీట్ అయింది. ఇంకా దించే ముందు వెల్లుల్లిపాయలు బాగా దంచి వేయండి. అలాగే ఈ పల్లీల పౌడరు యాడ్ చేయండి. మెయిన్ ఈ రెండింటి వల్లనే ఈ కూరకు టేస్ట్ వస్తుంది. ఈ పల్లీల పౌడరు ఎలా చేయాలో నేను తప్పకుండా ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను. Thank you so much for watching this video అండి.